హైదరాబాద్ వచ్చేసావా?
బందిని.
అసలు ఏ ట్రైన్ లో వచ్చావు నువ్వు?
మార్నింగ్ ట్రైన్ కి ಬರ್ತೀನಿ బంది పెట్టిని.
వచ్చేసావా?
యా.
ఇప్పుడు ఎక్కడున్నా?
తాజ్ నాగిದ್ದೀನಿ.
తాజ్?
తాజ్.
తాజ్, ఓ తాజ్ లోనా? ఓకే ఓకే, నువ్వు 5 నిమిషాలు వచ్చేస్తాను, అక్కడే ఉండి వచ్చేస్తానా? ఓకే.
చందు.
అమ్మయ్యా.
ఏంటి అమ్మాయి తాజ్ హోటల్ దిగిందా?
అవును అవును తాతయ్య.
తాజ్ హోటల్ అంటే ఇదేరా?
అమ్మ అవును తాజ్. అదిగో బెంగళూరు భారతి, ముగ్గురు అమ్మాయిలు వచ్చేసారు. అమ్మో అమ్మాయిలు బాబోయ్, నువ్వు రాలేదన్నావు కదరా. Thank you. Hi, welcome to Hyderabad.
Chandu, ఇంత త్వరగా ఎలా వచ్చావు?
నువ్వు వెయిట్ చేస్తా ఉన్నావు కదా, దానికి నేను టక్కన వచ్చేసాను.
Oh my God, so nice to see you. You looking so good Chandu, so lovely.
Oh, you are looking good too. నువ్వు రూమ్ బుక్ చేసావా లేకపోతే వేరే హోటల్కి వెళ్ళిపోదాం? ఇక్కడ చాలా ఫారినర్స్ ఉన్నారు. ఓకే, వేరే హోటల్కి వెళ్దాం.
No, already checked in 205.
నువ్వు కూడా సెకండ్ ఫ్లోర్ లోనా?
నువ్వు కూడా సెకండ్ ఫ్లోర్ అంటే సెకండ్ ఫ్లోర్ లో ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరున్నారు?
ఆల్రెడీ సెకండ్ ఫ్లోర్ లో ఇద్దరు ఉన్నారు.
ఉంటారు. Second floor very nice. రా ఇద్దరు వెళ్దాం రా.
Thank you.
Very very nice.
Come, let's go to the room.
Second floor అయిపోయాను.
దీంతో కలిపి మొత్తం ముగ్గురు అయ్యారు. పాపం ఎలా మేనేజ్ చేస్తాడో ఏటో.
ఏంటో.
Come on Chandu.
Coming coming, ఇంకెక్కడికి వెళ్తాను నేను? రా.
Hey Chandu,
ఓ Anitha, అదే తాజ్ చెప్పారు నువ్వు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నావని.
అక్కడేం చేస్తున్నావు?
ఏ రూమ్ అని తెలియక ఈ రూమ్ అనుకున్నాను అంతే.
ఇదే మన రూమ్, ఇంక వా.
వస్తాను, నువ్వు వెళ్ళు.
Come on Chandu.
నేను వస్తాను అనిత, నువ్వు వెళ్ళు.
చందు బాబుల్ హాకియను తెగి తెగి. అయ్యో, come on Chandu, come come.
అరే వస్తున్నాను కదా చెప్పారు. దిమ్మ తిరిగింది.
Come on Chandu, నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎందుకు స్టేషన్కి రాలేదు?
ఇదిగో వస్తున్నా. అదే తాతయ్యని పంపించాను కదా.
ఏంటి తాతయ్య తాతయ్య, ఆ హోటల్ అంటాడు ఈ హోటల్ అంటాడు.
అది నాకు తెలుసు సెంటిమెంట్ హోటల్ అని, అందుకే తాతయ్యకి చెప్పాను ఈ hotel తీసుకురమ్మని.
చందు, ఇది మన సెంటిమెంటల్ హోటల్ కదా. Okay, forget him. It's been so long since I saw you Chandu.
I know it's been so long.
I miss you so much. Oh Chandu, shit, I'm sorry Chandu, I'm sorry, I'm really sorry.
ఏ అరే రే అరే రే, ఏంటి Anitha? సరే సరే, it's okay it's okay, నేను క్లీన్ చేసుకుని వస్తాను కదా. నువ్వు అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండమ్మా. ఓకే.
கடவுளே, என்ன பண்ணிட்டேன்?
Good morning madam, welcome to our hotel.
Oh, good morning. Thank you.
మా హోటల్కి ఒక ప్రత్యేకత ఉంది. పెళ్లి కాని కపుల్స్ వస్తే టపీమని పెళ్లి అవుతుంది. పెళ్ళైన కపుల్స్ వచ్చారనుకోండి టపీ టపీమని పిల్లలు పుడతారు. చాలా ఫ్రెష్ గా ఉన్నారు. ఫ్రెష్ గా ఏదైనా ఆర్డర్ ఇవ్వండి మేడం.
ఓ ఓ
Chandu, order kudu.
సార్కి బాదం హల్వా అంటే చాలా ఇష్టం.
என்னடா வளர்ற? பாதாம் அல்வாவா? எவன்டா சொன்ன பாதாம் அல்வா புடிக்குன்னு?
అంటే ఆ రూమ్ లో మీరు
என்னடா அந்த ரூம் பத்தி பேசுற? இந்த ரூம் பத்தி பேசுடா. நான் இங்க இருக்கேன், இந்த ரூம்ல. இந்த ரூம் பத்தி பேசு. எனக்கு என்ன பிடிக்கும் தெரியுமா? இட்லி தோசை, செட் தோசை, திருநெல்வேலி தோசை, மசால் தோசை, அதான்டா பிடிக்கும். கொண்டாடா, சூடா கொண்டாடா.
అదే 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 అబ్బా పొరపాటు అయిపోయింది సార్.
அதே அதே பொறப்பாட்டனடா, பொறப்பாட்ட கேட்க தெரியல, பொறப்பாட்டன்றா.
అబ్బా
போடா கொண்டா சூடா ரெண்டு இட்லி சாம்பார் போடா. என்னடா லுக்குடுற? ஏய் என்னடா லுக்குடுற? கொன்னுடுவேன் டேய், கொன்னுடுவேன். ஏய் போ. மூஞ்சிக்கு ஒரு லுக்கு டேய், நீ அவுட்ற டேய்.
వెళ్తానులేండి.
போய் கொண்டாடா ரெண்டு இட்லி சாம்பார்.
What Chandu, relax யார்.
பைத்தியக்காரன் எங்கிட்ட பேசுறான்.
Why do You worry?
அது అది oh excuse me, phone. Hello
Chandu, where are you? 5 minutes లో వస్తానని చెప్పేసి వెళ్ళిపోయావు. I'm waiting.
ఏంటి ఎమర్జెన్సీనా? ఇమీడియట్లీనా? ఓకే ఓకే వచ్చేస్తాను. I have to go.
అదేం కుదరదు, please Chandu, this not fair.
No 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 emergency, 5 నిమిషాలు వచ్చేస్తాను. 5 minutes వచ్చేస్తాను. 5 minutes.
Shit.
అమ్మయ్యా.
A Chandu, what Chandu, what's happening? I just fell over there.
అదే నీకు దెబ్బ తగిలింది కదా, అదే that's why doctor దగ్గరికి వెళ్ళాను. ఆ డాక్టర్ చాలా బిజీగా, హార్ట్ స్పెషలిస్ట్ కదా.
Heart specialist?
అది అదే నీకు దెబ్బ తగిలింది కదా, దానికనే వెళ్ళాను. అదే డాక్టర్ హార్ట్ అనుకున్నాను. You're okay? No, you're okay, that's enough for me.
Yeah, come on, come on Chandu.
Okay, come on, will go.
నువ్వు నా దగ్గరుంటే నాకు అంతకంటే ఏం కావాలి చందు?
అవునవును.
ನಾನೀಗ ಯಾವಾಗೋ ಆಫರ್ ಮಾಡೀನಿ, ನೀನೇ ನೋ ಅಂದಿ. ಇವಾಗ ತಿಳ್ಕೊಂಡಿ ಪೇಪರ್లో సారీ చెప్పావు, నాకు అంతకంటే ఏం కావాలి చందు?
Oh, it's all for you only.
ನನ್ಗ ತುಂಬಾ ಸಂತೋಷ ಆಗಿದೆ Chandu. I love you, I
అమ్మా నేను కూడా.
Excuse me sir.
love you so much Chandu.
Oh
Good morning madam.
Hi, good morning.
Welcome to our hotel. మా హోటల్కు ప్రత్యేకత ఉంది. పెళ్లి కాని కపుల్స్ అడుగు పెడితే టపీమని పెళ్ళవుతుంది. పెళ్ళైన కపుల్స్ అడుగు పెడితే టపీ టపీమని పిల్లలు పుడతారు. మీరు చాలా ఫ్రెష్ గా ఉన్నారు మేడం. ఏదైనా ఫ్రెష్ గా ఆర్డర్ ఇవ్వండి.
ಚಂದು, ಆರ್ಡರ್ ಕೊಡು.
నిమ్మే కూడా భారతి, నువ్వే ఇవ్వు.
ಇದು ನಿಮ್ಮೂರು, ನಿಂಗೇನ್ ಬೇಕೋ ಅದೇ ಆರ್ಡರ್ ಕೊಡು.
నీకేది ಬೇಕು నాకు అదే ಬೇಕು, నాకేది ಬೇಕು నీకు అదే ಬೇಕು, నీకేది ಬೇಡ నాకు అదే ಬೇಡ.
I love you Chandu.
ಬೇರೆ ನಾನು ಹೇಳುದು ನೋಡಿ, ಇವಾಗ ನಮ್ಮ ಇಬ್ಬರಿಗೂ ಇಷ್ಟಮಾನ ಐಟಮ್ ಏನ್ ಬೇಕು? ಈ ಹೋಟೆಲ್ ನಲ್ಲಿ ಸಿಗ್ಲೆಂದ್ರೆ ಬೆಗಳ ಹೋಟೆಲ್ ನಲ್ಲಿ ತೆಗೊಂಡು ಬಾ. ಎರಡು ಪ್ಲೇಟ್ ಮೈಸೂರು ಬೋಂಡ ಬೇಕು.
ఏం బేకు?
రెండు ಮೈಸೂರು ಬೋಂಡ ಬೇಕು.
ఓహో,
ಗೊತ್ತಿಲ್ಲ, రెండు ಬೋಂಡ ಬೇಕು.
మరి అక్కడ బాదం హల్వా, 2 ఇడ్లీ సాంబార్ చెప్పారు.
అక్కడిచ్చే
మరి ఇక్కడ మైసూర్ బోండా చెప్పారు.
ఇక్కడ ಬೇಕು.
అక్కడిచ్చే ఇక్కడ బేకు. అక్కడ బాదం హల్వా, ఇడ్లీ సాంబారు, మైసూర్. ఇప్పుడు అక్కడ మైసూర్ బోండా.
ఏంటన్నా నీ ప్రాబ్లము? అక్కడ ఇచ్చే ఇక్కడ బేకు, అంతే కదా. ఏంటి ఇప్పుడు ఏంటి నీ కన్ఫ్యూషను? చెప్పు చెప్పు.
కన్ఫ్యూజన్ అయ్యలేదు సార్. 207లో బాదం హల్వా ఆర్డర్ ఇచ్చింది మీరే కదా సార్?
అవును
206లో ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఇచ్చింది మీరే కదా సార్?
అవును,
మరి ఇక్కడ మైసూర్ బోండా ఆర్డర్ ఇచ్చింది కూడా మీరే కదా సార్?
నేనే.
మరి 3 రూముల్లో మీరు ఒక్కరే ఎలా ఆర్డర్ ఇచ్చారు సార్?
పిచ్చాడా, ఇందాక 207లో బాదం హల్వా ఆర్డర్ ఎవరు తీసుకున్నారు?
నేనే
ఓకే. 206లో ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఎవరు తీసుకున్నారు?
నేనే
ఓకే. మరి ఇక్కడ ఆర్డర్ ఎవరు తీసుకున్నారు?
నేనే.
మరి 3 రూమ్స్ లో నువ్వు ఆర్డర్ తీసుకున్నప్పుడు 3 రూమ్స్ లో నేను ఆర్డర్ ఇవ్వచ్చు కదా?
కరెక్టే కదా సార్?
కరెక్ట్ కదా?
Thank you sir.
Thank you. అంతే అంతే, కన్ఫ్యూజన్ వచ్చింది కదా, అంతే వస్తుంది అప్పుడప్పుడు.
Confusion ఎక్కువ సార్ నాకు 3 రూముల్లో.
ఓకే, వెళ్ళు వెళ్ళు.
అవును సార్.
సార్.
అమ్మా ఏంటమ్మా?
నాకు ఇంకో డౌట్ సార్.
ఇంత డౌట్ క్లియర్ కదా?
ఇంత డౌట్ క్లియర్.
ఓకే, ఇప్పుడు ఏం డౌట్?
ఏం లేదు సార్, మూడు రూముల్లో ముగ్గురు అమ్మాయిల దగ్గర మీరు ఒక్కరే ఉన్నారు కదా సార్?
పిచ్చి నాయలా, మూడు రూమ్ లో ఒకడేంటి? ఎలా ఉంటాడు? ఉండరు కదా?
ఉండరు కదా సార్.
ఉండరు, అంతేనా? సెపరేట్, అందరూ సెపరేట్. ఓకే, అర్థమైంది కదా? ఓకే, వెళ్ళు వెళ్ళు.
మూడు రూముల్లో మీరే ఉన్నారు కదా సార్. మరి మూడు రూముల్లో ముగ్గురు ఉండడానికి వీల్లేదు కదా. బాదం హల్వా, ఇడ్లీ సాంబారు, మైసూరు బోండా. ఓహో, ఏంటో ఇది. ఒకవేళ వీడు ఒక్కడైతే వాళ్ళు ముగ్గురు గోపికలా? ఆహా, పెద్ద గోపాలకృష్ణుడు. Gopala.
I'm principal of Kalakshetra and I'm having an appointment with Mr. Pandit Ravishankar.
He's expecting you. His room number is 215.
Thank you.
Welcome.
Good luck madam.
Don't worry, ఆయన మన ఫంక్షన్కి వస్తున్నారు. ఒప్పించే పూచి నాది, సరేనా?
I wait for the good news.
ఇది ఎక్కడ గోల ఏంటో ఏం అర్థం కావట్లేదు.
సడన్ గా గీత ఎక్కడికి వచ్చేసిందట్రా? వాడు వచ్చాడంటే ఇరుక్కుపోతాడు, రావద్దని చెప్పు.
ఏ రూమ్ లో ఉన్నాడు చెప్పంటావు?
అది పాయింటేనే. వచ్చేస్తున్నాడు రా, రావద్దని చెప్పు.
ఏ చందు, నీకు గుర్తుందా మన ముంబైలో కలిసినప్పుడు నా ఫ్యాషన్ షో జరుగుతుంది, నువ్వు ఆ రోజు చందు చూడు, ఆ రాస్కల్ నా కన్ను కొడుతున్నాడు.
ఏంటి? ఎవరు? ఈ రాస్కలా? ఏంటి అమ్మాయిని ఇప్పుడు చూడలేదా? చాలా
और एक बार मारो.
और एक बार.
ए, झूठ मत बोलो, मैंने देखा तुमने मुझे आंख मारी. రాస్కల్.
అంక మారియా.
ఇలాంటి వాళ్ళని అలాగే కొట్టాలి. ఏమైంది?
రా రా రా.
ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఇక్కడ మంచి షాప్ ఉంది, అక్కడ నీ గిఫ్ట్ కొంటే మన ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ అయిపోతుంది. Come on come on.
అయితే కొనాల్సిందే.
Very nice shop. నువ్వు రా, నీకేం కావాలో తీసుకో, no problem. Have a look. ఇప్పుడు గీత ఎక్కడుందో?
చందు, ఇది ఎలా ఉంది?
ఇదా? ఇది
బ్యూటిఫుల్.
శ్వేత, నువ్వు సెలెక్ట్ చేస్తుండు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఎక్కడికి?
ఓ Anitha, అక్కడ పనంత అయిపోయింది, రా ఇప్పుడు రూమ్కి వెళ్దాం.
What Chandu, where were you man?
Come on.
I'm not going there. It's very very boring. Let's go there. I want to buy you something, something to remember. Come on.
ఆ షాప్ వాస్తు మంచిది కాదు, ఫ్రెండ్షిప్ బ్రేక్ అయిపోద్ది ఏమనుకుంటే అక్కడ. మంచి షాప్ కాదు, రా అక్కడికి వెళ్దాం. అక్కడ మంచి షాప్ ఉంది, కమాన్, బ్యూటిఫుల్ షాప్. అదిగో అన్ని మంచి ఐటమ్స్ చూడు, చూసుకో, సెలెక్ట్ చేసుకో.
This one?
Yeah, this one బాగుంది, చాలా బాగుంది.
షార్ట్.
షార్ట్ కాదు, చాలా బాగుంది. అరే ఇది కొత్త స్టైల్, ఒకసారి ట్రై చేయి, చాలా బాగుంది. మనం చూసాను ఒక అమ్మాయి వేసుకోవటం బాగుంది. Go you try. చూడు సుబ్బారావు, 50 lakhs DD ఇస్తాను, 10,000 కమిషన్ నువ్వు తీసుకో.
10,000 commission ఇస్తానన్నాను కదా.
సార్, మీరు ఎవరనుకుని మాట్లాడుతున్నారు?
సుబ్బారావు.
కాదు సార్, నా పేరు అప్పారావు.
అప్పారావునా?
అవునండి.
నీ పేరు అప్పారావు?
అవునండి.
Not Subbarao?
Subbarao కాదండి.
ఓకే, ఆ పేరు పెట్టుకో.
Here.
Sorry madam, change లేదు. 10 రూపీస్ ఉంటే ఇవ్వండి.
Excuse me, do you have 500 rupees change? అక్కడ కౌంటర్లో ఇవ్వాలి.
చేంజ్ లేదండి. కావాలంటే 10 రూపీస్ ఇస్తాను.
ఇవ్వండి.
ఏమైందిరా?
గీతను అవాయిడ్ చేసి గిఫ్ట్ షాప్కి వెళ్ళానా, సడన్ గా అనిత అక్కడికి వచ్చేసింది. అది చూసి అనితను క్లాత్ షాప్ లో వదిలేశాను. అంత బాగుందనుకుంటే టక్కను గీత అక్కడికి వచ్చింది. ఇక చూసుకో, టక్ టక్కని అందరిని వదిలేసి వచ్చేసాను.
Excuse me.
Yeah,
Where you going? You must have a coffee with me.
No, పర్వాలేదు, next time.
Not next time. I'm not going to listen to anything. We're gonna out and we're gonna have a coffee. By the way, I'm Anita.
I'm Geetha.
ఏంటి ఫోను ఈ టైంలో ఎవరు చేస్తారు? హలో అనిత.
హలో, నేను అనితని మాట్లాడుతున్నాను. ఏమైపోయావు?
అది ఫ్రెండ్ ఒకడు వస్తే 5 నిమిషాలు వాడితో మాట్లాడుతా ఉన్నాను అంతే.
సరే, కొత్త ఫ్రెండ్ పరిచయం చేస్తా.
ఏంటి?
అర్జెంట్ గా రెస్టారెంట్ కు వా.
రెస్టారెంట్ రమ్మంటావా? ఓకే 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 ఓకే, వస్తున్నా. తాతయ్య, టైం బాగుంది, చాలా బాగుంది. అనిత రెస్టారెంట్కి వెళ్ళింది, గీత ఇక్కడే ఉంది. I just have to go and manage. God bless me. Thank you.
God bless you.
ఏం తీసుకుంటారు మీరు?
వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు. కంపెనీస్ నా గురించి మాట్లాడుతున్నారంటే బాబు.